Welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే నార్కెట్పల్లి బండి అన్లోడ్ అవుతుంది. ఇది కామినేని హాస్పిటల్ దగ్గర పక్కన పైప్ లైన్, అది ఇది ఒకటే ఒక ఓనరే. ఇదైతే ఇప్పుడు దింపుతారు వీళ్ళు. వీళ్ళైనా పని చేసేటోళ్ళు అంటే వీళ్ళు మనకి వీళ్ళు చెత్త ఏదైనా ఏరుతారు అంటే వీళ్ళ డ్యూటీ. వాళ్ళకు నెలకు పన్నెండు వేలు అంటే జీతం మనిషికి. ఇప్పుడు ఆ పని ఆపేసి అయితే ఇది మనకు సిమెంట్ బస్తాలు అయితే దింపుతారు. ఇక్కడ నూట నలభై దిగినాక మళ్ళీ కామినేని హాస్పిటల్కి వెళ్ళాలి. ఈ నుంచి అయితే మళ్ళీ కాంట పెట్టుకొని, ఇప్పుడైతే కాంట పెట్టుకుని వచ్చినాం, మళ్ళీ కాంట పెట్టాలి. మళ్ళీ మొత్తం అన్లోడ్ అయినాక మళ్ళీ పెట్టాలి కాంట. ఇదే పెట్టుకుంటూ పోవాలి ఇక. అన్న అయితే కవర్ చుట్టిండు మొత్తం దుమ్ము పడకుండా. మనకు హైదరాబాద్లో ఏమవుతుంది అంటే కొండలతో గుంజుతారు వీళ్ళు. కొన్ని నూట నలభై అని చేతులతో తీస్తారు. మన కాడ కొండలు అడిగిరని లేవు. ఎండలు అయితే బాగా కొడుతున్నాయి. జర ఈడ చె- చెట్టు నీడ జర చల్లగా ఉంది. మొత్తం చెట్లు ఉన్నాయి. వీళ్ళకి కూడా జర ఎండ కొట్టకుండా జర మంచిగా ఉంది. అందుకే తొందర తొందరగా దింపుతారు. అప్పుడే నెట్ కంప్లీట్ అయిపోయింది. అన్న అయితే అట్ట ముక్క వేసిండు డైరెక్ట్ దుమ్ము పడకుండా. అన్న వచ్చేసి అయితే సూపర్వైజర్ అంట. ఇది పైప్ లైన్ కంపెనీ. ఇదే రెండు నెట్లు అయిపోయినాయి మళ్ళా.
మీకేంది మీరు ఊరికే దింపేదంటే అక్కర్లే లెక్కలని చేస్తా ఉంటారు. రేపు టీ షర్ట్ వేసుకొని రా అంటాడు ఆయన మళ్ళీ.
అవి ట్రాలీలు ఉన్నాయి కదా, అవి ఏంటంటే పెద్ద పైపులు ఉంటాయి కదా, ఆ పైపులు వేసుకుపోతాయి ఆ బండి మీద అయితే. అవి మహారాష్ట్ర, గుజరాత్, ఇక్కడ లాంగ్ తిరుగుతాయి బండ్లు. ఈ దేశానికి కానే కావు, మన తెలంగాణ బండ్లు కానే కావు అవి. సెక్యూరిటీ వచ్చి ఫోటోలు తీసుకుంటుండు. వాళ్ళ సార్ పంపించాలి మళ్ళీ. వీళ్ళు మోసకన్నా తిట్టుకున్నాడు ఎక్కువ ఉంది.
తినరు పాడినారు వీళ్ళు.
ఈ ఈ కవర్ అయితే గడికోసారి ఇప్పుతూనే పెడుతుండు, ఇప్పుతూనే పెట్టుకుంటుండు.
పైకి ఎంత ఉండాలి, ఎంత అవుతుంది పైకి?
ఆ బత్తాలు మొత్తం ఆగం ఆగం వేస్తుండు. ఆ లెక్క దొరుకుతుందో దొరకదో ఆరుకుంటా పాడుకుంటా చేస్తాడు. బస్తాలు అయితే దింపుతారు. అన్నీ అయితే కాంట పెట్టిరు. మనం కూడా ఇప్పుడు అడవి కాంట పెట్టాలి. మనకు ఈ నెట్ అయితే ఏడు బస్తాలు దింపితే ఏడు బస్తాలు ఉంచాలి లాస్ట్కి. మొత్తానికి అయిపోతుంది, ఇక వెళ్ళిపోవచ్చు. మొత్తానికి అయితే హాస్పిటల్కి అయితే వచ్చేసినాం. ఐదో నెంబర్ గేట్ కాంచి రైట్ మళ్ళాలి. లైట్ రైట్ మళ్ళంగా ఆడ స్ట్రైట్ వెళ్ళాక లెఫ్ట్, లెఫ్ట్ నుంచి ఆడ అన్లోడ్ అవుతుంది బండి. సెక్యూరిటీ గేట్ తీసాడు.
మనం ఇంతకుముందు అన్లోడ్ చేసిన కాడ అక్కడ అది అక్కడ కనబడుతున్నాయి రేకులు, ఆడ అన్లోడ్ చేసినాం. ఇట్లా వచ్చేసినాం. గన్నం తినలే, తినాలి. బండి అన్లోడ్ పాయింట్లో పెట్టి తినాలి. కొబ్బరి చెట్లు ఉంటాయి ఇలా, స్కూలు హాస్టల్ అన్నీ ఉంటాయి ఇలానే. ఆ స్కూలు మనం ఇప్పుడు పోయే రోడ్లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది స్కూల్ అయితే. లోడ్ వచ్చేసి అయితే నైట్ అయిపోయింది. నైట్ అయిపోతే ఏమైందంటే బండికి జర స్టీరింగ్ కాడ గ్యాస్ కాడ అది ఉంటుంది కదా, వెనక మన గ్యాస్ అది ఏమంటారు కదా, అదైతే ఇలా ఆయిల్ లీక్ అవుతుంది. అది ఇలా పొద్దున్న చేయించుకొని వచ్చినాం, కొత్త పైప్ వేసినాం, అది అయిపోయింది. మళ్ళీ ఇంజిన్ ఆయిల్ అవన్నీ అన్నీ తీసుకొని అన్నీ పోసుకున్నాం. బండి నైట్ అయితే మొత్తం కడుక్కున్నాం బండి క్యాబిన్ వరకు మొత్తం లోపల మొత్తం మస్తు దుమ్ము దుమ్ము ఉంటే మనకు గ్లాసులకు వచ్చేసి అయితే అది రేడియం రేడియం లేదు, ఆ రేడియం వేయించుకోవాలి. ఆ లైట్లు ఈ లైట్లు అన్నీ వేయించుకోవాలి ఒకసారి అయితే. పార్కింగ్ లైట్లు కూడా లేవు. మళ్ళీ అందులో ఒక లోపల డెకరేషన్ కూడా లేదు, ఆ డెకరేషన్ కూడా వేయించుకోవాలి. మొన్న కొత్త టైర్లు వేసుకున్నాం, మన సెకండ్ ఫ్రంట్ కూడా కొత్త టైర్లు వేసుకోవాలి. ఈ మొత్తం పోయినాయి, ఈ మొత్తం అరిగిపోయినాయి. మన పొద్దున ఇది టైర్కి సీకులు ఉంటాయి కదా, ఆ సీకులు కుచ్చుకొని పంక్చర్ అయిపోయింది. మళ్ళీ దానికి ప్యాచ్ పంక్చర్ అవన్నీ వేయించుకున్నాం. మళ్ళీ మొత్తం దుమ్ము దుమ్ము అయిపోయింది. బస్తాలు అయితే ఈడ వేస్తారు, అదే దింపుతారు. ఇంతకుముందు ఇక్కడనే నుంచి ఇన్నే వెల్డింగ్ వర్క్ అవుతుంది, మొత్తం కట్ చేస్తారు. దీనికి దాదాపు వచ్చేసి అయితే మేము బాగానే మొత్తం చాలా దింపినాం దీనికైతే సిమెంట్. ఓన్లీ అన్యని అయితే సెక్యూరిటీ అంతా రాసుకుంటాడు ఎన్ని బస్తాలు ఎన్ని వచ్చినాయని. మొత్తానికి అయితే అన్లోడ్ పాయింట్లు అయితే మళ్ళీ పెట్టేసినాం. మన బండి అయితే మొత్తానికి అన్లోడ్ అవుతుంది. ఆ పక్క మొత్తం ఆ పక్క మొత్తం సైడ్ అయితే వెల్డింగ్ వర్క్ జరుగుతుంది. మషిన్ సౌండ్ మొత్తం వాయిస్ ఏమి వినపడతలే అని పైకి వచ్చిన బండి పైకి వీడియో తీసిన ఇప్పుడైతే. ఇంకా మనకు వచ్చేసి అయితే నాలుగు నెట్లు అయినాయి, నాలుగు నెట్లు అయిపోయినాయి. ఇంకా కతిమే ఉన్నాయి. ఇంకా ఆ సగం దాంతోనే ఐదో నెట్లు నిమ్మలంగా దింపుతారు కాకలు బీఆర్ వాళ్ళు. చాలా స్లో అవుతుంది పని అయితే. మనకు వాడు కాంటాక్ట్ అయితే ఐదింటికే బంద్ చేస్తారు, బంద్ చేసి అలా వెళ్ళిపోతారు ఇంటికి ఎవరింటికల్లో. మరి ఎట్లా చేయాలో ఏమో తెలియదు. మొత్తం ఇదే హాస్పిటల్. మన బండి అయితే ఇక్కడ పక్కన అయితే పార్కింగ్ పార్కింగ్ పెట్టినాం. అన్లోడ్ పాయింట్లు అయితే ఇది మొత్తం ఇది అయితే అన్లోడ్ పాయింట్ అయితే.
మళ్ళీ వీళ్ళు కొండిల్లో అని ఒక అది ఒక అర్ధ గంట గంట అది అది వేస్ట్ అయిపోయింది టైము. అందుకే ఇంత లేట్ అయిపోయింది. అంతకైనా ఇది చేసేసరికి ఆరు అవుతుంది, ఆరు ఆరున్నర అట్లా అయిపోతుంది. చూద్దాం ఎప్పటివరకు అయిపోద్దో. దింపురా నాయన అంటే ఈయన తమ్మాకు నడుస్తుండు, ఈడ ముచ్చలు పెడుతుండు, ఫ్యాన్ ఫ్యాన్ వేసుకొని ఈడ ఎల్లింగ్ పెడుతుండు. గిట్లుంటాయి ఇలా పనులు. ఈడ మంచి పొందు కూర్చున్నాడు, అక్కడ తమ్మాకు వేసుకుంటూ అడిగిపోతాడు. వీళ్ళు పనులు చేయాలంటే భలే చేస్తారు. ఈయనే ఫైవ్ అవుతుంది, ఫైవ్ థర్టీ అవుతుంది. మనకు ఆ కాంట అయినా ఆగినంట ఇట్లుంది. ఇంకా రెండు ఎట్లు ఉన్నాయి, ఆ రెండు ఎట్లు అయిపోతే వెళ్ళిపోవచ్చు. కానీ వీళ్ళు ఇంకనే కూర్చున్నారు. ఒక్కడు అటవాడు పోయిండు. ఈయనకు ఇంటికాడ ఫోటో లేదని సిమెంట్ పూసుకుండు మొత్తం ముఖానికి. ఇక చూడు ఒక ఫోటో తీయి ఫోటో తీయి అని ఒకడు అంటాడు. ఒక ఫోటో అయితే తీసిన నేనైతే. పోయి నకిరేకల్ టోల్ గేట్ కాడికి అయితే వచ్చేసినాం. బండికి అయితే ఆర్డర్ లేవంట, అందుకే ఈడ తిన్నాం ఇప్పుడే. ఇక్కడికి వచ్చి అయితే చికెన్ తీసుకున్నాం, వండుకొని తిన్నాం ఇప్పుడే. బండి అయితే ఆడ పెట్టేసినాం, ఇక్కడ పెట్టేసినాం బండి అయితే. రేపు మార్నింగ్ లోడ్ చెప్తే వెళ్తాం కంపెనీకి, లేదంటే మనం సూర్యాపేటకి అయితే వెళ్తాం. సూర్యాపేటలో వెళ్ళి సూర్యాపేటలో పెట్టుకుంటాం బండి అయితే. ఈ ఇక్కడ అవకాశం లేదంటే డీజిల్ పోతుంది, ఏడ పడుతుంది. ఈ టోల్ గేట్ కాడ కూడా చాలా పోయినంట, అది ఒక భయం ఉంది. ఏముంది చూస్తున్నాగా వచ్చి తలడోబికి డీజిల్ దింగపోతే ఏం లేదు, చేసేది ఏం లేదు, జీతాలను కట్ చేస్తారు, అంతే ఉంటుంది ఇక. ఇటు హైదరాబాద్ రోడ్డు, ఇక్కడ పోతే విజయవాడ రోడ్డు, సూర్యాపేట ముందర. ఈ బస్సులు అయితే చాలా స్పీడ్ వస్తాయి. మళ్ళీ రాగా అడ్డం రాగానే సరుక్కున బ్రేక్ కొడతాడు, పోతాడు. మస్తు స్పీడ్ పోయిండు, ఆ టోల్గేట్ కాడ ఎమ్మడే బ్రేక్ కొట్టిండు. అట్లా ఉంటుంది. మనం స్లో పోతే జర మంచిగా ఉంటుంది. మా బావ అయితే పండుకుండు ఇక, మేము కూడా ఇక పండుకుంటా. రేపు పొద్దున అయితే బయలుదేరుతాం, ఎట్లయితుందో చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్. అయితే సూర్యాపేటకి అయితే వచ్చేసినాం. మన బండి అయితే ఆ నేమ్ బోర్డు ఉంది, అక్కడ బోర్డు ఉంది కదా, దాని అవతల హెచ్పి పెట్రోల్ బంక్ ముందు పెట్టినాం. అక్కడైతే మనోడే మా ఫ్రెండే అన్న అయితే నాకు మన కటింగ్ అయితే చేయించుకుంటానికి వచ్చి వచ్చేసిండు. మన బండి కాడికి వచ్చి నన్ను ఎక్కించుకొచ్చిండు, కటింగ్ అయితే చేసుకుంటుండు. ఈడాడు. ఇది కటింగ్ షాప్ అయితే బైపాస్లో ఉంటుంది. ఇది బైకు ఎక్కొచ్చుకున్నాను వీడు. ఇది కటింగ్ షాపు. ఓకేనా ఫ్రెండ్స్.